హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకొచ్చారండి. శుభ గడియలు ప్రారంభమవుతున్నాయి. ఇక ఇప్పటి నుంచి నీ జీవితంలో అన్ని రోజులు సంతోషమయం చేస్తాను. తప్పకుండా ఈ సాయి మాటలను ఆలకించు, వెనక్కి పంపొద్దు అని బాబాగారు అయితే ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారో ఆయన మాటలో తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఇప్పుడు ఇంకా బాబాగారి సందేశం అండి. నీ జీవితంలో శుభగడియలు ప్రారంభం. ఈ సాయి మాటలను శ్రద్ధగా ఆలకించు. అశ్రద్ధ చూపకుండా, నేను వినను అనకుండా, వెనక్కి పంపకుండా తప్పకుండా నేను చెప్పే మాటలు శ్రద్ధగా ఆలకించమ్మా. అన్నీ కూడా నీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఎవరికి చెప్పుకోలేక నీకు చెప్పుకుంటే వారి వద్ద చులకన భావం ఏర్పడుతుందన్న ఉద్దేశంతో ఏం చేయలేకపోతున్నాం తండ్రి. నా ఆనందాలను సంతోషాలన్నింటినీ దూరం చేసుకొని ఇక ఈ జీవితానికి అర్థం అనేది లేకుండా ఒక విగత జీవిలా నేను బ్రతుకుతుండమని చెప్పి శపించావు. కేవలం నా బిడ్డల కోసమే ఈ జీవితాన్ని నేను కొనసాగిస్తున్నాను. వారి భవిష్యత్తునైనా నా జీవితంలో నా జీవితం కాకుండా ఒక అర్థవంతంగా అందంగా ఉండేలా చూడు స్వామి అడుగుతున్నావు కదా. పూర్వజన్మల పాపకర్మల మూలంగా నువ్వు దుర్బలమైన జీవితాన్ని గడపవలసి వచ్చింది. అలసిపోయావు. ప్రతి క్షణం కుమిలిపోతూ చింతించవద్దు, ఎక్కువగా ఆలోచించవద్దు. జరిగిపోయిన వాటి గురించి ఆలోచిస్తూ ఇంకా ఎక్కువగా బాధలు పెట్టుకోవద్దు. జరిగిందంతా ఒక పీడకలలా మర్చిపో. నువ్వు ఇంకా ఎన్నో మంచి మంచి రోజులను చూడబోతున్నావు. ఇంతటితో నీ జీవితం ముగిసిపోయిందని చెప్పి ఎప్పుడు కూడా నిరాశ చెందవద్దు. అలాంటి ప్రేమతో, అలాంటి ప్రేమను నువ్వు తప్పకుండా అందరి ప్రేమలను పొందుతావు. ఏదైనా సరే వచ్చిన తర్వాత తిరిగి వెళ్ళిపోతాయి. అవి మనతో ఉన్న క్షణంలోనే మనం ఎక్కువగా నిరాశకు గురి చేస్తే ఎలా చెప్పు? ఎప్పుడు కూడా భయపెట్టాలని చూసే విధానంగా మన జీవితంలో సమస్యలన్నిటినీ ఎదుర్కొంటూ ఉంటాయి. కాబట్టి మీ అంతలోనే మీ జీవితం ముగిసిపోయిందని నిర్ధారణకు ఎప్పుడు కూడా రాకండి. ముందుగా జరిగే మార్పులను, మంచి మంచి క్షణాలు అవన్నీ కూడా నీకు తెలియదు కదా.
తెలియకుండా పోతాయా చెప్పు? వాటి మాయలో చిక్కుకోకుండా ఆ సమయంలో అంతా ఈ సాయి సన్నిధిలో గడుపుతూ మంచి మంచి భక్తి గీతాలను ఆలకిస్తూ ఆధ్యాత్మికంగా మిమ్మల్ని మీరు ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు ధైర్యం వస్తుంది. ఇక నీ జీవితం ముగిసిపోయిందని చింతించడం అవసరం లేదు. రాబోయే రోజులన్నీ కూడా నీకు అనుకూలంగా మారి నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే విధానంగా ఈ సాయి ఎన్నో మార్పులను నీకు తీసుకురాబోతున్నాడు. నాకు నువ్వు నీ బిడ్డలు వేరే చెప్పు? వారి గురించి నువ్వు అంత చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు అలాగే బాధపడాల్సిన అవసరం లేదు. నీ ఆశలన్నీ వారి కోసమని నాకు తెలియదా? వారి జీవితం అంతా కూడా అటువంటివి ఈ సాయి వాటి భవిష్యత్తు గురించి గుర్తు చేస్తావా? వారి గురించి నువ్వు ఏమని దుఃఖించాల్సిన అవసరం లేదు. అలాగే అదే పనిగా ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం గిట్ల లేదు. వారికి మంచి భవిష్యత్తును అందిస్తాను. అలాగే వారికి నా పూర్తి సహాయం కూడా ఉంటుంది. ఇప్పటి నుండి వారికి అన్ని విలువలను తెలిసేలాగా వారికి తప్పకుండా తెలియపరచు. మళ్ళీ నువ్వు వారికి ఆస్తులు ఇవ్వకపోయినా ఎలాంటి పర్లేదు, కానీ మంచి సంస్కారాన్ని ఇవ్వడంలో మాత్రం నీ పాత్ర ఎక్కువగా ఉంటుందని మర్చిపోవద్దు. నీ మనసుకు వచ్చినటువంటి కష్టాన్ని ఎవరికి చెప్పుకోలేనప్పుడు ఈ సాయి ముందు కూర్చొని చెప్పు. నేను అన్నీ ఆలకిస్తూ ఉంటాను కదా. వాటిని తప్పకుండా ఏదో ఒక పరిష్కారం చూపిస్తాను. దిగులుతో ఆరోగ్యం సైతం పాడు చేసుకుంటూ ఉంటున్నావు. నిద్ర కూడా అలవాటు చేసుకుంటున్నావు. ప్రతిరోజు సాయి విభూతిని ధరించడం మర్చిపోవద్దు. అలాగే నీ బిడ్డలకు కూడా అలవాటుగా మార్చడం, వారి జీవితాన్ని చూస్తే మురిసిపోయేటువంటి క్షణాలు నీకు రాబోతున్నాయి. నా సందేశాలన్నీ విన్నంతసేపు ధైర్యంగా ఉంటారు. తర్వాత మరలా అదే విధంగా అదే విధమైనటువంటి ధోరణితో ఆలోచిస్తూ ఉంటారు. ఈ సాయికి ఒక్క మాట ఇస్తావా? ఇక ఎన్నడూ నీ కంట కన్నీరు వృధాగా చేరనని, ఇప్పుడే ఈ క్షణమే వాటన్నిటిని కూడా వదిలిపెడతానని, నీ చెయ్యి పట్టుకొని నీ గమ్యానికి నేను తప్పకుండా చేరుస్తాను. నువ్వు సిద్ధంగా ఉండు, నమ్మకంగా ఉండు. నమ్మకంతో సిద్ధంగా ఉంటే నేను తప్పకుండా నువ్వు ఊహించని రీతిగా నీ గమ్యాన్ని చేరుకునేలా చేస్తాను. నువ్వు నాకు పూర్తి స్థితిగతిని అవసరం లేదు. నువ్వు ఏమి చేయాల్సిన అవసరం లేదు. నా మాటను శ్రద్ధగా వింటే చాలు. నేను చెప్పిన పనులన్నీ చక్కగా చేసుకుంటే చాలు. నువ్వు చేసే పనిలో శ్రద్ధ చూపకుండా పనిని దైవంగా భావిస్తూ ఉంటున్నావు. ప్రతినిత్యం భగవంతుని ఎదుట కన్నీరు కారుస్తున్నావు. నీకు ఎదురుగా నిలిచినటువంటి సమస్యలన్నీ గుర్తు చేసుకుంటూ ప్రతి నిత్యం విశ్రాంతి లేకుండా శ్రమిస్తున్నావు. గడిచిపోయినటువంటి రోజులను మరలా మరలా గుర్తు తెచ్చుకుంటూ ఎక్కువగా ఆలోచించవద్దు. క్షణ క్షణం దుఃఖిస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను. నువ్వు ఎప్పుడైనా ధైర్యంగా వాటిపై వ్యతిరేకంగా ఉంటావో అటువంటి ఎప్పుడు చూసినా నీకు సాయి రూపం కనిపిస్తుంది. క్షణం నీకు ఒక అద్భుతమైనటువంటి అనుభూతి కలిగి తప్పకుండా ధైర్యం కలుగుతుంది. కాబట్టి నీ మనస్సుకు ఏదైతే ప్రశాంతంగా అనిపిస్తాయో అలాంటి పని చేస్తూ జరిగిన దాని గురించి ఆలోచించకుండా ఉండు. ఎప్పుడు కూడా నన్ను మననం చేసుకుంటూ భక్తి గీతాలు ఆలకిస్తూ ఉండు. నేను చూస్తున్నటువంటి దైవాన్ని విభూతిని నిత్యం ధరిస్తూ ఉండమ్మా. నెమ్మదిగా నీ మనస్సు కుదుట పడుతుంది. శుభవార్త విన్న తర్వాత నీ జీవితం తప్పకుండా మారిపోతుంది. అలాగే నీ కుటుంబానికి కూడా అదే ఒక గొప్ప శుభవార్తగా నిలిచిపోతుంది. నీ విధిలో లేనిది కూడా లభించేలాగా చేస్తున్నటువంటి సామర్థ్యం ఉన్నవాడు నీ సాయి. అలాగే మరొక విషయం, నీకు వ్యతిరేకంగా నిన్ను కొంతమంది బాధించాలని చూస్తున్నారు. నువ్వు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. అలాగే వారి గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఈ సాయి నిరంతరం నిన్ను రక్షిస్తాడు, కాపాడుకుంటాడని నమ్మకంతో ప్రశాంతంగా ఉండు. ఎవరి తప్పులు వాళ్ళు తప్పకుండా తెలుసుకొని బాధించాల్సిన రోజులు తప్పకుండా వస్తాయి. కుటుంబంతో బతకాలని సాయి నిన్ను నుండి కోరుకుంటున్నాడు. నీకు తప్పకుండా మంచి రోజులు వస్తాయి. నా మాటను పూర్తిగా ఆలకించిన తర్వాత నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది. అయితే ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం దొరకక చాలామంది బాధపడుతూ ఉంటారు. సాయిబాబా వారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు కూడా మీరందరూ సంతోషంగా ఉంటారు. నేను మాటిస్తున్నాను కదూ, ఎప్పుడు కూడా నీకు చక్కటి పరిష్కారము, నీ మనసులో ఒక భారం అంతా కూడా తొలగిపోతుంది. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నేను నీ దగ్గరే ఉన్నాను, నీతోనే ఉన్నాను అని ఎందుకు నమ్మడం లేదు? మీకు కలుగుతున్న ఎందుకంత బలవంతంగా నిలిపివేస్తున్నారు? అలా దుఃఖాన్ని బలవంతంగా నీలో ఉన్నటువంటి బాధను అలా నిలిపివేయవద్దు. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతతనే ఉండదు. నీ కష్టం, బాధ, నీ కోరిక ఏదేమైనా సరే నేను నీతోనే ఉన్నానని ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు నీ బాధలన్నీ కూడా పూర్తిగా నశించిపోతాయి. నీ బాధలు, సమస్యలు చెప్పుకోవడానికి ఎవరు లేరని ఎందుకు అపోహ పడుతున్నావు? నేనున్నాను కదా. నీకు దుఃఖం వస్తే అణిచిపెట్టుకోవద్దు, దుఃఖించు. మనస్సు అంతా కూడా పూర్తిగా కాలేంత వరకు కూడా అలాగా నీ మనసులో ఉన్నటువంటి నీ సమస్యకు పరిష్కారం దొరికేంత వరకు దుఃఖించు. ఆ దుఃఖంతోనైనా నీకున్నటువంటి బాధ కూడా వెళ్ళిపోతుంది. జీవితంలో నీకు సాయ ఎదురు దెబ్బలు తగిలాయి, ఎన్నో సమస్యలు నిన్ను నీ కుటుంబాన్ని చుట్టుముట్టాయి. కానీ వాటన్నిటినీ కూడా ఎదుర్కొని ఈరోజు నీ ఇంతవరకు నిలబడ్డావు కదా. మరి రాబోయేటువంటి రోజుల్లో కూడా నీ జీవితం ఇలాగే ఉంటుందని మాత్రం అసలు ఊహించుకోవద్దు. ఇప్పటి వరకు నాకు, నా కుటుంబానికి అసలు సమస్య మీద సమస్య, ఎప్పుడు కూడా సంతోషంగా గడిపిన రోజు అంటూ లేదు బాబా అని ప్రతిరోజు కూడా బాధపడుతూ వచ్చావు కదా. ఆ బాధకు అలాగే నీ సమస్యకు మంచి పరిష్కారం అయితే అతి తొందరలోనే వస్తుంది, దొరుకుతుంది. నువ్వు వింటున్న మాటలు నిజమే. నేనేదో కారణం చేయడం లేదు, ఏదో గారడీ అస్సలు చేయను. అలాగే నేను చెప్పే మాట కూడా నువ్వు పూర్తిగా అపనమ్మకాన్ని పెంచుకుంటూ ఉన్నటువంటి మాట కూడా చెప్పుకోవడం లేదు. నీ మనసుకు సంతోషాన్ని కలిగించేటువంటి మాటతోటే ఈ సాయిని వచ్చాను. అలాగే నీ జీవితంలో జరిగేటువంటి ఈ కష్టకాలం అంతా కూడా కేవలం కర్మ ఫలితమే. ఆ కర్మ ఫలితాన్ని నువ్వు నీ కుటుంబం పూర్తిగా అనుభవించారు, ఇంకా అనుభవిస్తూనే ఉన్నారు. ఇక దానికి పూర్తిగా నుండి తొలగిపోయేటువంటి రోజులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నీ కష్ట సమయాన్ని అంతా కూడా ఓర్పుగా, అలాగే ప్రతి ఒక్కటి కూడా చాలా బాధగా నీ సమస్యలన్నీ కూడా ఒక సమస్య ద్వారా తర్వాత మరొక సమస్య వస్తున్నప్పుడు ఎంతో ధైర్యంగా నిలబడ్డారు. అది నిజంగా చాలా గొప్ప విషయమే, నేను ఒప్పుకుంటాను. కానీ నీలో ఆ బాధ సమస్య ఉన్నంతసేపు ఆ బరువును మోయడానికి నువ్వు ఎన్ని అవస్థలు పడ్డావో కూడా నాకు తెలుసు. ఎంతో అత్యవసరమైతే కానీ దుఃఖించకూడదు. కానీ నీకు వచ్చినటువంటి సమస్య వలన నువ్వు ఎంత బాధపడ్డావో, మీ కుటుంబం ఎంతగా ఇబ్బంది పాలయ్యారో నాకు అన్నీ తెలుసు. చీటికి మాటికి ఎప్పుడు కూడా కన్నీరు కార్చకూడదు. ఎందుకంటే మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని నువ్వు చూడబోతున్నావు కాబట్టి, నువ్వు భరించలేనంత బాధ నీలో ఉంది కాబట్టి ఇన్ని రోజులు నేను ఎప్పుడు కూడా ఒక మంచి సలహా ఇస్తున్నాను. మీలో ఉన్నటువంటి దుఃఖాన్ని ఈ రోజుతో పూర్తిగా విడిచిపెట్టండి. మనసంతా కూడా ఈ సాయి నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మీ మనసులో ఉండే బాధ అంతా కూడా ఒకసారి గుర్తు చేసుకొని బాగా దుఃఖించండి. ఎందుకంటే నీలో ఉన్నటువంటి దుఃఖం ఏదైతే నీకు అన్నీ కూడా ఇక నుండి మంచి మంచి కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. నీ బాధ చాలా వరకు పూర్తిగా తగ్గిపోతుంది. మంచి విషయమే. మనసులో ఉండే ఆలోచనలు రకరకాల పరిస్థితులను బట్టి మనకు వస్తూ ఉంటాయి. మనకు కేవలం వేదన తీసుకొస్తాయి. ఆ వేదన మనలో పూర్తిగా తొలగిపోయినప్పుడు మనం ఎలా పరిష్కరించుకోవాలనే ఆలోచన వస్తుంది. నువ్వు ఎంతో పరిమితి చెందుతావు కాబట్టి నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకోవడంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు. అయితే ఒక విషయం మాత్రం గుర్తు ఎప్పుడు మర్చిపోతున్నావు. నీ బాబా ఎల్లప్పుడూ కూడా నీ పక్కనే ఉంటున్నాడనే విషయం మాత్రం ఎప్పుడు నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు ఎల్లవెల్లలా కాపాడుకుంటూ వస్తున్నాను. నువ్వు కోరుకున్నట్టుగానే అన్నీ జరుగుతాయి. నీ జీవితంలో ఎన్ని రోజులు నువ్వు దేని గురించి అయితే బాధపడ్డావో, ఏ సుఖ సంతోషాల గురించి నీ జీవితంలో నీ కుటుంబంలో లేవని ఎన్ని రోజులు నువ్వు దుఃఖించావో అవన్నీ కూడా తప్పకుండా పొందుతావు. ఇక మరీ ముఖ్యంగా నీ బిడ్డల గురించి అస్సలు బాధపడద్దు. ఎందుకంటే వారు పుట్టినప్పుడే వారి బంగారు భవిష్యత్తును నేను ముందే రాసి పెట్టుంచాను. నువ్వు సందేహాలన్నీ కనిపెట్టుకోవద్దు. అలాగే వారు వెళ్ళిన ప్రతి చోటు కూడా విజయం సాధించుకొని తప్పకుండా వస్తారు. నా యొక్క ఆశీస్సులు ఎప్పటికీ వారికి ఉంటాయి. నీ బిడ్డలు బంగారు భవిష్యత్తు బంగారమయం చేస్తాను. ఈ రోజు నుండి నీ జీవితంలో కొత్త కొత్త మార్పులు కూడా నువ్వు తప్పకుండా చూస్తావు. నేను నీకు మాట ఇచ్చి మరీ చెప్తున్నాను. నీ మనసులో ఏదైతే నువ్వు మంచి జరగాలని అనుకుంటున్నావో దాని గురించి నువ్వు అనుకున్నటువంటి పూర్తిగా విజయవంతం అవుతుంది. నీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. నీకు పట్టినటువంటి దుర్గతులు కానీ కర్మ ఫలితాలు కానీ అన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. ఇకపై ప్రశాంతతతో కూడినటువంటి జీవితం నీకు నీ కుటుంబానికి లభించబోతుంది. మరి ఎన్ని రోజులు నేను అలా బాధపడుతూ ఉండడం వల్ల నేను నా కుటుంబాన్ని ఎంత బాధ పెట్టామో, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నామో, ఎంత దుఃఖానికి గురయ్యామో ఇవన్నీ కూడా చూస్తూ మరి ఎన్ని రోజులు ఎందుకు బాబా మౌనంగా ఉన్నావు, మౌనంగా ఉన్నారు అని నువ్వు నన్ను అడగవచ్చు. కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది పెట్టేటువంటి పరీక్షలను నేను కూడా అతీతులను కాను. ఎంతటి వారైనా కానీ ఆ పరీక్షలకు ఎదుర్కోవాల్సిందే, తప్పకుండా సిద్ధంగా ఉండాల్సిందే. నువ్వు ఏ విధమైనటువంటి బాధ కలిగినా, ఎలాంటి దుఃఖం వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా చూస్తూ ఉండాల్సిందే. ఈ రోజుటి వరకు నువ్వు ఎలా ధైర్యంగా నిలబడి ఉన్నావో అలాగే నీ కుటుంబంతో వారికి కూడా ఎవరికి ఎలాంటి హాని కలగలేదు కదా. అదంతా కూడా నా అనుగ్రహం లేకుండా అది జరిగింది అనుకుంటున్నావా? నువ్వు నన్ను తలుచుకున్న తలుసుకోలేకపోయినా నేను మాత్రం నిన్ను సదా కాపాడుకుంటే వస్తున్నాను. ఇది నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఎన్ని రోజులు నువ్వు అనుకున్నటువంటి ఏ కార్యం జరగలేదు. నా జీవితం అంతా కూడా సమస్యల పాలయ్యిందని బాధపడుతూ ఎలా చెప్పు? ఇలాగే జీవితాంతం నిరాశతో కృంగిపోతూ ఉంటే ఎలా? నిరాశ అన్నది నీలో ఉన్నటువంటి ప్రతిభను అసలు మరిపించేలా చేస్తుంది. కాబట్టి ఇక నుంచి నీ జీవితం ఎలా మారబోతుందో నువ్వే చూస్తావు కదా. శ్రమించడం అనేది నీ కర్తవ్యం. అందుకు కావలసినటువంటి శక్తిని, సంపదను ఇవ్వడం నా కర్తవ్యంగా నేను పెట్టుకుంటాను. నిన్ను బాధకు గురి చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి కొంతమందికి నువ్వు ఏ విధమైనటువంటి సమాధానం కూడా ఇవ్వవద్దు. అలాగే కాలం వారికి తప్పకుండా మంచి సమాధానం ఇస్తుందని నీ మనసుకు నువ్వు నన్ను నచ్చ చెప్పుకో. నీకు నీపై ఎంతో నమ్మకం ఉంది. ఏదైనా కానీ నేను సాధించగలనటువంటి అచంచలమైనటువంటి విశ్వాసం కూడా ఉంది. కాకపోతే కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు మీకు అనుకూలంగా లేవు, ఇంతే కదా. ఇప్పటి నుండి మీకు అంతా అనుకూలంగానే ఉంటుంది. నీ జీవితం అంతా కూడా మీకు ఎన్ని రోజులు చూడనంత సంతోషాన్ని నువ్వు నీ కుటుంబం చూడబోతున్నారు. తప్పకుండా నువ్వు నీ జీవితంలో అన్ని సంతోషాలను అనుభవిస్తావు. ఈ సాయిపై పూర్తి విశ్వాసాన్ని ఉంచు. ఎప్పుడు కూడా నేను ప్రతిసారి మిమ్మల్ని గుర్తు చేస్తూ ఉంటాను. కుటుంబం మనకు చాలా ముఖ్యం. కుటుంబంతో ఉన్నవారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. ఆ కుటుంబాన్ని ఎప్పుడు అయితే మనం పోగొట్టుకుంటామో, అంటే పోగొట్టుకోవడం అంటే ఎలా అంటే మన ప్రవర్తనతో, మన కోపంతో, మనకున్న అహంకార భావంతో కుటుంబాన్ని చేజార్చుకుంటాము. కాబట్టి మన కర్తవ్యంగా మనం నిన్ను బాధకు గురి చేసినటువంటి కొంతమందికి నువ్వు ఏ విధమైనటువంటి సమాధానం కూడా ఇవ్వద్దు. అలాగే కాలం వారికి తప్పకుండా మంచి సమాధానాన్ని ఇస్తుందని నీ మనసు నువ్వే నన్ను నచ్చ చెప్పుకో. నీకు నీపై ఎంత నమ్మకం ఉంది, ఏదైనా కానీ నేను సాధించగలనటువంటి అచంచలమైనటువంటి విశ్వాసం కూడా ఉంది. కాకపోతే కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు మీకు అనుకూలంగా లేవు, ఇంతే కదా. ఇప్పటి నుండి నీకు అంతా అనుకూలంగానే ఉంటుంది. నీ జీవితం అంతా కూడా నువ్వు ఇన్ని రోజులు చూడనంత సంతోషాన్ని నువ్వు, నీ కుటుంబం చూడగలుగుతున్నారు. తప్పకుండా నీ జీవితంలో అన్ని సంతోషాలను అనుభవిస్తావు. ఈ సాయిపై పూర్తి విశ్వాసాన్ని ఉంచు. ఎప్పుడు కూడా నేను ప్రతిసారి మిమ్మల్ని గుర్తు చేస్తూ ఉంటాను. కుటుంబం మనకు చాలా ముఖ్యం. కుటుంబంతో ఉన్నవారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. ఆ కుటుంబాన్ని ఎప్పుడైతే మనం పోగొట్టుకుంటామో, అంటే పోగొట్టుకోవడం అంటే ఎలా అంటే మన ప్రవర్తనతో, మన కోపంతో, మనకున్న అహంకార భావంతో కుటుంబాన్ని మనం ఎప్పుడైతే చేజార్చుకుంటామో అప్పుడే మనకి ఇంకా ఆపదల్లో వెళ్ళక తప్పదు. ఎందుకంటే మనం ఏదైనా కానీ ఏ సమస్యలు వచ్చినా కానీ మొదటగా కుటుంబంతోనే పంచుకుంటాం. అలాంటి కుటుంబం లేకపోతే ఎలా చెప్పు? అందుకే నువ్వు మనస్ఫూర్తిగా నీ కుటుంబంతో సంతోషంగా ఉండాలి. వారితో గడిపినటువంటి క్షణాలు కొన్నైనా ఉన్నాయా అని ఆలోచించు. అసలు మనం ఎందుకు బ్రతుకుతున్నాము, ఎవరి కోసం బ్రతుకుతున్నాము, దేనికోసం ఉన్నాము అని ఆలోచన ధోరణి నువ్వు ముందుగా అలవర్చుకోవాలి. ఎప్పుడు కూడా ఎన్నో బాధ్యతలు, ఎన్నో కష్టాలతో నీ జీవితం సాగిపోతూ ఉంది. నేను కాదనటం లేదు, కానీ అలా బాధలో ఉన్నప్పుడు కూడా మన కుటుంబాన్ని ఎలా మర్చిపోకూడదని చెప్తున్నాను. తల్లి, తండ్రి, భార్య, భర్త, పిల్లలు, ఇదే కదా మన కుటుంబం. ఇలాంటి కుటుంబాన్ని వదులుకుంటే ఎప్పుడు కూడా కష్టాల ఊబిలోకి వెళ్ళిపోక తప్పదు. ఎప్పుడు కూడా నీ మాటల ద్వారా, నీ చేతల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నీ అహంకార భావం ద్వారా ఎవరిని కూడా నువ్వు బాధ పెట్టకూడదు. అలా బాధ పెట్టడం వలన నువ్వు ఇంకా ఇంకా కర్మలను అనుభవించక తప్పదని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇంకా కర్మలను అనుభవించక తప్పదని చెప్తుంటాను. ఎందుకంటే మనం చేసిన పాప కర్మలను బట్టి మన జీవితం అనేది సాగుతూ ఉంటుంది. గత జన్మలో నువ్వు చేసిన ఏదైనా సరే చిన్న చిన్న పాపాల వలన ఈ జన్మలో ఈ కష్టాలను అనుభవిస్తున్నావు. కాబట్టి నువ్వు ఇప్పుడు మంచి మంచి పనులు చేయడం వలన ఎప్పుడు కూడా నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని చెప్తున్నాను. నీ ముందు ఎవరైనా చేసి నిలబడినప్పుడు నువ్వేదో పొమ్మని చెప్పకూడదు. నీకు ఇవ్వాలనిపిస్తే మనస్ఫూర్తిగా ఒక్క రూపాయి ఇచ్చినా చాలు, వాళ్ళ మనసు చాలా సంతోషంగా ఉంటుంది. ఒకవేళ నీ దగ్గర అది కూడా లేకపోతే నమస్కరించి అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపో. అలా కాకుండా మీకు ఏమీ చేత కాదా, ఇలా అడుక్కొని తినడం వలన మీకు ఏమి సాధిస్తారు అని వారిని సూటిపోటి మాటలను అనడం వలన వారి కర్మలన్నింటినీ నువ్వు తీసుకోక తప్పదు. ఎందుకంటే వారు అలాంటి పరిస్థితిని అనుభవిస్తున్నారు అంటే వారు చేసుకున్న పాపాల వలన వారు అలాంటి జీవితాన్ని అనుభవిస్తున్నారని అర్థం. కానీ వారి సూటిపోటి మాటలను, వాళ్ళ పాపాలను నువ్వు మూటకట్టుకోకుండా జాగ్రత్తగా ఉండు. వీలైతే సహాయం చేయి, లేకపోతే మౌనంగా ఉండు. అంతేకాని ఇతరులను బాధ పెట్టే పనులు మాత్రం ఎప్పటికీ చేయవద్దు. నీకు తగినంత ధనం నేను అనుగ్రహించిన తర్వాత నీవు అందులో కనీసం ఒక పావుల భాగమైనా సరే నువ్వు పేద ప్రజలకు ఇస్తూ ఉండాలి. ఎందుకంటే నీకు కట్టుకోవడానికి గుడ్డ, తినడానికి తిండి, నివసించడానికి ఒక మంచి ఇల్లు అన్నీ అనుగ్రహిస్తాను. అలా అనుగ్రహించడం ప్రతి మనిషికి కావలసింది అవే కదా. అవి ఉన్నప్పుడు నీ దగ్గర కాస్త ధనం నువ్వు ఇతరులకు పంచిపెట్టడం వలన నువ్వేమి నష్టపోవు. నీకు మనస్ఫూర్తిగా ఏదైనా సరే చేయాలనిపిస్తేనే చేయాలి. అలా కాకుండా నువ్వు బలవంతంగా ఏ పనిని చేయకూడదు. ఎప్పుడు కూడా మీరు మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని నా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయని నేను తెలియపరుస్తున్నాను. విన్నారు కదా ఫ్రెండ్స్, బాబా గారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.